ఎంకిపెల్లి సుబ్బు చావుకొచ్చిందనే సామెత వినే ఉంటారు. ప్రస్తుతం Hyderabad నగరంలో అద్దెకుండే వారికి ఈ సామెత అతికినట్లు సరిపోతుంది. ఎందుకంటే సమ్మర్ వారికి కొత్త కష్టాన్ని తెచ్చిపెట్టింది. ఎక్కడైనా సరే అద్దెకుండే వారికి ఉండే కష్టాలు అన్ని ఇన్ని కావు. ఓనర్లు పెట్టే కండిషన్లకు టెనెంట్ల మతులు పోతుంటాయి. గోడకు మేకులు కొట్టకూడదు, చుట్టాలెక్కువగా రాకూడదు, 1వ తేదీనే అద్దివ్వాలి, రాత్రి 10 తర్వాత గేటుకు తాళం వేస్తామంటూ 1.25 లక్ష కండిషన్లు పెడుతుంటారు. అయినా తప్పదు కాబట్టి చాలా మంది సామాన్యులు సర్దుకుపోతూ కాలం వెల్లదీస్తుంటారు. అయితే సమ్మర్ రూపంలో అద్దెకుండే వారికి మరో కొత్త కష్టం వచ్చి పడింది. Hyderabad నగరంలో సమ్మర్లో నీటి కష్టాలు మొదలయ్యాయి. చాలా ప్రాంతాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోయాయి. నెల క్రితం వరకు నీళ్లు బాగానే ఉన్నా ప్రస్తుతం బోరు బావులు అడుగంటిపోతున్నాయి. దీంతో జీహెచ్ఎంసీ నీటిపైనే ఆధారపడాల్సిన పరిస్థితి. దీంతో ఇంటి ఓనర్లు అద్దెకు ఉండే వారికి కఠిన ఆదేశాలు జారీ చేస్తున్నారు. నీరు ఎక్కువగా వాడుకోవద్దని, చుట్టాలు రాకుండా చూసుకోవాలని, తాము మోటార్ ఆన్ చేసినప్పుడే వృధా కాకుండా సరిపడా నీటిని స్టోర్ చేసి పెట్టుకోవాలని హుకుం జారీ చేస్తున్నారు. ఇంకొందరు ఓనర్లైతే ఎక్కువ మంది కుటుంబ సభ్యులున్న ఫ్యామిలీలను ఇల్లు ఖాళీ చేయాలని చెప్తున్నారు. ఎక్కువ మంది ఉంటే ఎక్కువ నీరు వాడతారనే కారణంతో వారితో ఇల్లు ఖాళీ చేయిస్తున్నారు. మరికొన్ని చోట్ల ఇంటి ఓనర్లు ట్యాంకర్లతో నీటిని తెప్పిస్తున్నారు. అయితే సాధారణంగా ఇల్లు అద్దెకిచ్చిన వారే నీటి సౌకర్యం కూడా కల్పించాల్సి ఉంటుంది. కానీ అందుకు భిన్నంగా ట్యాంకర్లు తెప్పించినందుకు అద్దెకుండే వారి వద్ద నుంచి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇప్పటికే మెయింటెనెన్స్ రూపంలో రెంట్ కాకుండా అదనంగా డబ్బులు తీసుకుంటున్నారని, అదీ చాలదన్నట్టు ఇప్పుడు వాటర్ ట్యాంకర్లు తమ వద్దే ముక్కుపిండి డబ్బులు వసూలు చేస్తున్నారని టెనెంట్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. This is too much అనుకుంటూనే వారు అడిగిన డబ్బులు ఇస్తూనే ఉన్నారు. పోయిన నెల క్రితం వరకు మంచి మాట మర్యాదతో సత్సంబాలు మెయింటైన్ చేసిన ఓనర్లు, టెనెంట్లు ఇప్పుడు ఉప్పు నిప్పులా మారుతున్నారు. వాటర్ విషయంలో గొడవలు తలెత్తుతున్నాయి. దీంతో కొందరు ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోతున్నారు. ఇలా సమ్మర్ అద్దెకుండే వారికి కొత్త కష్టాన్ని తెచ్చిపెట్టింది. అయితే కొందరు ఓనర్లు మాత్రం రెంటుకుండే వారికి ఎటువంటి నష్టం కష్టం కలగకుండా నీటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు. టెనెంట్ల వద్ద డబ్బులు అడగకుండా సొంత డబ్బులతో ట్యాంకర్లతో నీటిని తెప్పించి అవసరాలు తీరుస్తున్నారు. ప్రతి నీటి బొట్టు ప్రాణాధారమే కాబట్టి నీటిని పొదుపు చేయాల్సిన బాధ్యత అందరిపైనా ఉంది. లీకేజీలు లేకుండా చూసుకోవడంతో పాటు కొలాయిలు కట్టి ఉంచాలి. అవసరం మేరకే నీరు వృధా కాకుండా వాడుకోవాలి. ఇంటి పరిసరాల్లో ఇంకుడు గుంతలు ఏర్పాటు చేసుకుంటే భూగర్భ జలాలు పెరిగి నీటి కష్టాలకు చెక్ పడే అవకాశం ఉంది.